So hello guys, welcome back to another brand new video. నిన్న అఫీషియల్గా Realme GT 6 5G mobile మనకు లాంచ్ కావడం జరిగింది. ఇది వచ్చేసి అక్షరాల 41,000 నుంచి మనకు స్టార్ట్ అయితే కావడం జరిగింది. 8GB 256GB 40,999కి, 12GB 256GB 42,999కి, 16GB 512GB ఇది హై ఎండ్ మోడల్ 44,999 రూపీస్కి అయితే లాంచ్ చేశారు. మీ దగ్గర HDFC bank cards ఉన్నట్టయితే 4,000 డిస్కౌంట్ అయితే వస్తుంది. అప్పుడు ఆఫర్ ప్రైసెస్ మీకు ఈ రకంగా బేసిక్ వేరియంట్ 36,999 రూపీస్కి అయితే వస్తుంది. మరి ఇది 37,000కి వర్తా కాదా అనేది తెలుసుకుందాం. అలాగే ఇదే ప్రైస్ రేంజ్లో మీకు Xiaomi 14 Civi కూడా ఉంది. మరి అది ఏ రకంగా పర్ఫామ్ చేస్తుంది, అది ఎందులో బెటర్మెంట్ ఉంది అనేది ఈరోజు ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో వచ్చేసి ఎంత తొందరగా అయితే అంత తొందరగా కంప్లీట్ చేయడానికి అయితే చూస్తాను. కాకపోతే కొంచెం ఓపికగా అయితే వినండి. ఇంచుమించు 37-38 వేలు పెడుతున్నాడు కాబట్టి అట్లీస్ట్ మీరు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా వీడియో చూడకపోతే చాలా అయితే నష్టపోతారు. అందుకోసం వీడియో వచ్చేసి చాలా క్లారిటీగా అయితే చేస్తున్నా, పక్కాగా వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. అంతేకాక ఈ యొక్క Realme GT6లో మీకు చాలా AI features వీళ్ళు తీసుకొచ్చామని చెప్పారు. అవి ఉపయోగపడేవి పనికిరానివి అనేది ఈరోజు యొక్క వీడియోలో తెలుసుకుందాం. బై the way, నా పేరు నాసిర్, Telugu Tech Launch మీరు చూస్తున్నారు. Without any further ado, let's get started. ముందుగా మనం వీటి యొక్క డిజైన్ గురించి మాట్లాడుకుందాం. డిజైన్ వచ్చేసి చాలా ఫెంటాస్టిక్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బై the way, దీనిలో మీకు రెండు కలర్స్ అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి ఫ్లూయిడ్ సిల్వర్, ఇంకోటి వచ్చేసి రేజర్ గ్రీన్ కలర్ అని ఈ యొక్క రెండు కలర్స్ వీళ్ళు తీసుకొని రావడం అయితే జరిగింది. అండ్ మరి మనం దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోతే ఫస్ట్గా మనం మాట్లాడుకోవాల్సింది దీని యొక్క డిస్ప్లే గురించి. దీనిలో మీకు 6.78 ఇంచ్ ద్వారా వచ్చిన full HD plus LTPO AMOLED display, 120 Hz refresh rate, HDR10+ support, అలాగే డాల్బీ విజన్కి సపోర్ట్ చేస్తుంది. Gorilla Glass Victus 2 in display fingerprint scanner అయితే ఇచ్చారు. Xiaomi 14 సివితో కంపేర్ చేస్తే ఇది మనకు కాస్త బిగ్గా డిస్ప్లే అన్నమాట. డిస్ప్లే క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది, ఇంకా మైండ్ బ్లోవింగ్. మరొక హైలైట్ ఏమంటే దీనిలో మీకు 6000 నిట్స్ వరకు పీక్ బ్రైట్నెస్ అయితే ఇచ్చారు. ఎండలో అయినా సరే మీకు బీభత్సమైన డిస్ప్లే బ్రైట్నెస్ అయితే ఉంటుంది. కాకపోతే ఇదే బ్రైట్నెస్తో మీరు ఇంట్లో రాత్రుల పూట మాత్రం దయచేసి ఎవరు అయితే చూడొద్దండి. ఇంత బ్రైట్నెస్ ఇచ్చారంటే ఆ యొక్క వెలుతురు వచ్చేసి మీ యొక్క ఐని ఇంపాక్ట్ చేసే అవసరం అయితే ఉంది. కేవలం బయట ఉన్నప్పుడు మాత్రమే 6000 నిట్స్ పీక్ బ్రైట్నెస్ అయితే పెట్టుకోండి, అంటే ఆటోమేటిక్ బ్రైట్నెస్ మోడ్లో అయితే పెట్టుకోండి. ఇంట్లో మాత్రం మీరు మాన్యువల్గానే ఈ యొక్క బ్రైట్నెస్ మెయింటైన్ చేయడం అయితే మంచిది. అండ్ ఇంకోటి, బ్రైట్నెస్ ఎక్కువ పెడితే బ్యాటరీ తొందర అయిపోతుందా ఇలాంటి ఆలోచనలు అయితే ఏమీ పెట్టుకోవద్దండి. ఎందుకంటే దీనిలో మీకు 5500 mAh battery use చేయడం అయితే జరిగింది. సో డిస్ప్లే విషయంలో ఈ యొక్క మొబైల్ అయితే మీకు చాలా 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 ఎక్సలెంట్ అనమాట.
అండ్ మరొక హైలైట్ దీంట్లో మాట్లాడుకున్నట్టయితే దీని యొక్క ప్రాసెసర్. దీంట్లో మీకు Qualcomm Snapdragon 8s Gen 3 అయితే ఇచ్చారు. Android 14 out of బాక్స్తో Realme user ఇంటర్ఫేస్తో రావడం అయితే జరుగుతుంది. ఇది Snapdragon 8 Gen 2 కంటే పెద్దది, Snapdragon 8 Gen 3 కంటే చిన్నదనమాట. ఈ యొక్క రెండు ప్లేస్లలో మధ్యలో ఈ యొక్క ప్రాసెసర్ అయితే ఉంటుంది. ముఖ్యంగా చాలా పవర్ఫుల్ ప్రాసెసర్. మీరు గేమింగ్స్, ఎడిటింగ్స్ ఇలా ఎవరు ఏమి టాస్కులు మల్టీ టాస్కింగ్ చేసినా సరే ఈ యొక్క మొబైల్ వచ్చేసి ఇబ్బంది పడకుండా మీరైతే తీసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటుంది. At the same time temperature కూడా మన యొక్క కంట్రోల్లోనే ఉండడం అయితే జరుగుతుంది. అండ్ దీంట్లో ర్యామ్ రోమ్ విషయానికి వస్తే 3 కాన్ఫిగరేషన్ అయితే తీసుకొచ్చారు. 8 GB RAM, 12 GB RAM, 16 GB RAM అనేది. సో 8 GB RAM అనేది ఇంకా మానేయండి, కాసేపు 12 GB RAM ఈ యొక్క మిడిల్ వేరియంట్ తీసుకున్నట్టయితే ఈ యొక్క గేమింగ్ ఆడే వాళ్ళకు, ఎడిటింగ్ చేసే వాళ్ళకు ర్యామ్ అనేది కొంచెం లిటిల్ బిట్ ఎక్కువ ఉండాలి కాబట్టి మరీ అంత 16 GB అయితే అవసరం లేదు, కానీ మీకు 12 GB ఉండేటట్టుగా అయితే చూసుకోండి. ఒక 40,000లో ఈ యొక్క మొబైల్ రావడం మరొక ప్రత్యేకత కిందికే వస్తుంది. అండ్ అలాగే ప్రతి ర్యామ్ స్టోరేజ్ వేరియంట్కి UFS 4.0 ఈ యొక్క స్టోరేజ్ టైప్ అయితే ఇచ్చారు. ఇంతకుముందు OnePlus లాగా మనకు మోసం అయితే చేయలేదు వీళ్ళు. 12Rలో కేవలం 16 GBకి మాత్రమే UFS 4.0 అయితే ఇచ్చారు. తర్వాత 8 GB ర్యామ్కి మాత్రం UFS 3.2 అయితే ఇచ్చారు. దీంట్లో మాత్రం అలా మోసం అయితే ఏమీ చేయలేదు. ఏ ర్యామ్ వేరియంట్ తీసుకున్నా సరే UFS 4.0 ఈ యొక్క స్టోరేజ్ టైప్ అయితే ఇచ్చారు. సో దీని ద్వారా మీకు reading speed, writing speed, files transferring speed ఇదన్నీ చాలా ఫాస్ట్గా అయితే ఉంటాయి. ఓకేనా. అండ్ మరొక హైలైట్ దీంట్లో దీని యొక్క కెమెరా అని చెప్పాలి. దీంట్లో మీకు బ్యాక్ సైడ్ 50+8+50 అయితే యూజ్ చేశారు. మొదటి 50 megapixel Sony LYT 808 optical image stabilization support, ఇది మనకు ఎక్కువ హైప్ అయితే చేశారు. తర్వాత 8 megapixel Sony IMX 355, ఇది అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ కోసం. తర్వాత 50 megapixel Samsung S5KJN5 అనే ఈ యొక్క సెన్సర్ అయితే యూజ్ చేశారు. ఈ యొక్క బ్యాక్ సైడ్ కెమెరాతో అప్ టు 4K 30 అలాగే 60 ఫ్రేమ్స్ పర్ సెకండ్ వరకు వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. అలాగే ఫుల్ హెచ్డీలో 240 ఫ్రేమ్స్ పర్ సెకండ్ వరకు మీరు ఈ యొక్క స్లో మోషన్ వీడియోస్ అయితే రికార్డ్ చేయొచ్చు. ముఖ్యంగా మీరు కెమెరా కోసం 40,000లో ఎదురు చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా ఇది మనకు one of the best camera centric smart phone అయితే అవుతుంది. డెఫినెట్గా ఈ యొక్క మొబైల్ కెమెరా కోసం అయితే చాలా హైలైట్గా ఉంటుంది. ఇందులో మాత్రం ఎటువంటి డౌట్స్ అయితే లేవు. ఇంకా ఫ్రంట్ సైడ్ కెమెరా విషయానికి వస్తే 32 మెగాపిక్సెల్, ఇది Sony IMX615 sensor అయితే యూజ్ చేశారు. ఇంకో ప్లస్ పాయింట్ ఏమంటే దీంట్లో ఫ్రంట్ సైడ్ కూడా మీకు 4K at 30 frames per second వరకు వీడియో రికార్డింగ్ అయితే చేయొచ్చు. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని ఈ యొక్క మొబైల్కి అయితే చెప్పుకోవచ్చు. సో కెమెరా విషయంలో మాత్రం ఈ యొక్క మొబైల్ మీకు దుమ్ము దుమారం, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకేనా. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే మనం మాట్లాడుకోవాల్సింది దీని యొక్క battery. 5500 milliampere battery, 120 watts charging support, type C charging port అయితే ఉంటుంది. అలాగే మీకు బాక్స్లో 11 వాట్స్ 11 యాంపియర్తో వచ్చిన ఈ యొక్క అడాప్టర్ అయితే వాళ్ళు మెన్షన్ చేశారు. సో 5000 ఏదైతే 500 మిలియాంపర్ బ్యాటరీ ఉందో ఇది మనకు అంటే I mean merge చేశారనమాట. రెండు భాగాలుగా విడదీసి ఈ యొక్క బ్యాటరీ అయితే ఇచ్చారు. సో దీని ద్వారా మీకు బ్యాటరీ వచ్చేసి ఫాస్ట్గా ఛార్జ్ ఎక్కిస్తుంది. అట్ the same time మీకు లేట్గా ఛార్జింగ్ అయితే అయిపోతుంది. ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. అండ్ దీంట్లో మీకు 120 watts charging support అయితే ఇచ్చారు. ఇదే 120 వాట్స్ ఈ యొక్క బ్యాటరీ ఫుల్ చేస్తే మీకు 1 అవర్ కంటే లోపలే కంప్లీట్గా 0 to 100% full charge అయితే చేసి చూపిస్తుంది. ఇది ఒక స్పెసిఫిక్ హైలైట్ అనే చెప్పాలి ఈ యొక్క మొబైల్కి. అండ్ అలాగే మీకు ఎటువంటి 3.5 జాక్ అయితే ఏమీ లేదు. ఇది ఒక్కటి చిన్న నెగిటివ్ ఇష్యూ కిందకైతే వస్తుంది. అండ్ ఇప్పుడు దీని యొక్క ఏఐ కథ గురించి మాట్లాడుకుందాం. దీంట్లో ఏఐ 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 అని వీళ్ళు ఎక్కువ హల్చల్ అయితే చేశారు. మరి ఏంటి ఆ యొక్క ఏఐ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీంట్లో కొన్ని ఫీచర్స్ అయితే ఇచ్చారు. ఏఐ నైట్ విజన్ మోడ్ అని. సో దీని ద్వారా మీరు రాత్రుల పూట ఫోటో తీసినా వీడియో తీసినా సరే మీకు చాలా క్వాలిటీగా వస్తుంది. ఎటువంటి లాస్లెస్ క్లారిటీ ఉండదు అని వీళ్ళైతే చెప్తున్నారు. సో దీని ద్వారా మీరు రాత్రిపూట ఫోటో దిగినా తర్వాత వీడియో తీసినా ఈ యొక్క నాయిస్ అనేది తక్కువగా ఉంటుంది. ఫోటో వచ్చేసి చాలా క్లారిటీగా ఉంటుందని వీళ్ళైతే చెప్తున్నారు. అలాగే ఏఐ స్మార్ట్ రిమూవల్ అని ఇందుకు ఒక ఫ్యూచర్ అయితే తీసుకొచ్చారు. సో దీని యొక్క అర్థం ఏమంటే మీ యొక్క ఫొటోస్లో ఒక ఇద్దరు ఉన్నారు, దాంట్లో ఒకరు అవసరం లేదు అనుకున్నప్పుడు ఈ యొక్క ఏఐ స్మార్ట్ రిమూవల్ ఫీచర్ ద్వారా ఆ యొక్క మనిషిని రిమూవ్ చేసి మీరు ఒక్కరే ఉన్నట్టుగా అయితే చేసుకోవచ్చు. అలాగే ఏఐ స్మార్ట్ లూప్ అనే ఒక ఫీచర్ అయితే తీసుకొచ్చారు. సో దీని ద్వారా మీకు ఏవైనా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో ఏవైనా ఒక అడ్రస్ వచ్చిందనుకోండి, ఆ యొక్క అడ్రస్ని అక్కడ కాపీ చేసి డైరెక్ట్గా గూగుల్ మ్యాప్స్లో పేస్ట్ చేసే ఇలాంటి ఫీచర్ అయితే తీసుకొచ్చారు. అలాగే మీకు ఏఐ స్క్రీన్ రికార్డింగ్ తీసుకొచ్చారు. అలాగే నెక్స్ట్ ఏఐ అనే ఒక కొత్త ఫీచర్ అయితే తీసుకొచ్చారు. స్క్రీన్ రికార్డింగ్ అనేది చూసింది. అలాగే AI air gestures, AI eye protection అని తీసుకొచ్చారు. ఈ యొక్క ఐ ప్రొటెక్షన్ ఎందుకంటే మనకు 6000 nits maximum brightness ఇచ్చారు కదా, సో దీన్ని కంట్రోల్ చేయడానికి ఏఐ ఈ యొక్క ఐ ప్రొటెక్షన్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఏఐ స్మార్ట్ ఛార్జింగ్ కూడా తీసుకొచ్చారు. సో దీని ద్వారా మీకు ఫుల్ ఛార్జ్ అయిన వెంటనే ఇది ఆటోమేటిక్గా పవర్ సప్లై అనేది ఆఫ్ కావడం జరుగుతుంది. సో దీని ద్వారా మీకు బ్యాటరీ హెల్త్ అనేది చాలా బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఓవరాల్గా ఇది 37,000కు తీసుకొచ్చలేదా అంటే ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. మరి Xiaomi 14 Civi ఉంది కదా బ్రో, అది ఏ రకంగా పనికొస్తుందంటే ముఖ్యంగా సెల్ఫీ లవర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు Xiaomi 14 Civiకి అయితే జంప్ అవ్వండి. ఎందుకంటే దాంట్లో మీకు front side dual selfie camera అయితే ఇచ్చారు, 32+32. ఆ యొక్క మొబైల్ గురించి కూడా నేనే చెప్తాను. సో ఈ యొక్క రెండు మొబైల్స్ని కంపేర్ చేసి ఒక వీడియో అయితే చేస్తాను, అది కూడా మీకు రేపు అయితే ఖచ్చితంగా వస్తుంది. డెఫినెట్లీ ఆ యొక్క వీడియో కూడా చూడండి, ఒక ఐడియా అయితే వస్తుంది. సో ఇప్పటికీ ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు, ఎక్సలెంట్ ప్రైస్ అనే చెప్పాలి. ఓవరాల్గా ఈ యొక్క మొబైల్ అయితే one of the main highlight కిందకే వస్తుంది. సో ఇది మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thanks for watching.